తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
గురుగారు, చాలా మందికి time and date of birth అనేది కరెక్ట్గా ఉండదు. అలాంటప్పుడు వాళ్ళు ఏ రోజు పుట్టారు అనేది మాత్రం కొన్ని సందర్భాల్లో గుర్తుంటాయి. ఈ పండుగ రోజు పుట్టామనో, లేదంటే ఈ ఆదివారం పుట్టాము, సోమవారం పుట్టాము, అలా వారాలు మాత్రం గుర్తుంటాయి. కానీ డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. కాబట్టి దాన్ని బట్టి కూడా మనము వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, వాళ్ళ అదృష్టం ఏ విధంగా కలిసి వస్తుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా డిస్కస్ చేయొచ్చు అంటారా?
తప్పకుండా తప్పకుండా చేయొచ్చు.
మరి ఆదివారం పుట్టిన వాళ్ళకి వాళ్ళ క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది అండ్ అలాగే వాళ్ళు భవిష్యత్తులో ఎలా ఉండబోతారు, ఇలాంటి విషయాలు తెలియజేయండి గురుగారు.
ప్రధానంగా ఆదివారం జన్మించినటువంటి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఎవరికి కూడా పుట్టిన తేదీ వివరాలు సరిగ్గా తెలియకపోవడం, జన్మ కుండలి లేకపోవటం. చాలామంది జీవితంలో మేము ఆదివారం పుట్టాం, లేకపోతే సోమవారం పుట్టాం, ఫలానా రోజు పుట్టాం, లేకపోతే ఫలానా పౌర్ణిమ రోజు పుట్టాం, ఫలానా శుక్రవారం పూట పుట్టాం అని చెప్తూ ఉంటారు.
అవును.
కానీ పర్టికులర్గా వారి జీవితం ఎలా ఉంటుంది అన్నటువంటి విషయం తెలియదు. ప్రాచీనమైనటువంటి ప్రశ్న మరియు సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఉపాసన బలంగా ఇలాగ జన్మదిన వివరాలు లేనటువంటి వ్యక్తులకు సైతం వారు పుట్టినటువంటి రోజు ఉంటే చాలు, ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి విషయాల్లో చాలా వరకు వాళ్ళ జీవితానికి మ్యాచ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. దాన్ని బట్టి జాగ్రత్తలు తీసుకుంటూ ఆయా రంగాల్లో వాళ్ళు ప్రయత్నం చేసుకుంటూ ఈ జాగ్రత్తలు కనుక వారు పాటించినట్టయితే తప్పనిసరిగా వారి జీవితం చాలా అనుకూలవంతమైనటువంటి విజయ పదంలో ఉండేటువంటి అవకాశం తప్పకుండా ఉంటుంది. మీరన్నట్టు ప్రధానంగా ఆదివారం, ఆదివారానికి ఆ పేరు రావడానికి కారణం రవి యొక్క హోరతో సూర్యోదయం మొదలవ్వటం. సూర్యుడు ఉదయించే సమయానికి రవి హోర ఆ రోజు ఉంది కాబట్టి అది ఆదివారం అయింది. సూర్యుడు ఉదయించేటువంటి సమయానికి చంద్రుడి యొక్క హోర ఉంటే అది సోమవారం అయింది. అంగారకుడి యొక్క హోర ఉంటే అది మంగళవారం అవుతుంది. అంటే సూర్యుడు ఉదయించే సమయానికి ఉండబడ్డటువంటి హోరను ఉపయోగించి వైదికంగా దాన్ని ఆదివారం సోమవారంగా మనం పిలుస్తూ ఉంటాం. ఆదివారం ఆ పేరు రావడానికి కారణం రవి యొక్క హోరతో మొదలవటం. ఈ రోజుకు అధిపతి రవి. రవి నవగ్రహాలకు సైతం రాజు. ఈ నవగ్రహాలన్నిటికీ కూడా అధిపతి అయినటువంటి రవి యొక్క హోరతో కూడినటువంటి ఆదివారం పుట్టినటువంటి జాతకులు చాలా విశేషవంతమైనటువంటి తేజస్సు చేత, మేధస్సు చేత, ఉత్సాహవంతమైనటువంటి ఆలోచనల చేత వీరంతా కూడా ఉంటారు.
ఆరోగ్యవంతమైనటువంటి శరీరం, ఆరోగ్యవంతమైనటువంటి మనసుతో పాటు నలుగురిలో ఉన్న, పదుగురిలో ఉన్న, వంద మందిలో ఉన్నప్పటికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందాలన్నటువంటి ఆలోచనను కలిగి ఉంటారు. వీరికి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో వీరి యొక్క జన్మకుండలి పరిశీలించినా పరిశీలించకపోయినా ఆదివారం పుట్టినటువంటి జాతకులకి ఆదిత్యుడు రవి యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే విశేషవంతమైనటువంటి ఆరోగ్యం ఉంటుంది. ప్రత్యేకించి ఆరోగ్య ప్రదాత అయినటువంటి ఆ భాస్కరుడి యొక్క అనుగ్రహం చేత వీరు శారీరక దారుఢ్యాన్ని పొంది ఉంటారు. అంటే వీళ్ళు జిమ్ చేయటం, యోగాభ్యాసాలు చేయటం, ఇలాంటి విషయాల్లో శరీరాన్ని దృఢంగా ఉంచుకునేటువంటి మనస్తత్వాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. ఎవరిలో ఉన్నప్పటికీ కూడా వీరే నంబర్ వన్గా ఉండడానికి ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. ఆధిపత్యాన్ని చెలాయించాలన్నటువంటి ఆలోచనలు వీళ్లకు తడుతూ ఉంటాయి. పోటీ ప్రపంచంలో ముందుండేటువంటి వ్యక్తుల్లో చాలామంది ఆదివారం పూట పుట్టిన వాళ్లే.
ఆదివారం.
ఇలాంటి విశేషవంతమైనటువంటి లక్షణాలను కలిగి ఉండి ఎంతమందిలో ఉన్నా ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా ఉంటూ సాహసోపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటమే కాదు, అమలుపరచటం, రిస్క్ మేనేజ్మెంట్ అంటారు. ప్రతి వ్యాపారంలో, ప్రతి కార్పొరేట్ కల్చర్లో కూడా రిస్క్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి వ్యవస్థ, డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన వ్యవస్థలు ఉంటాయి. అంటే విపత్తులు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు తట్టుకోవడానికి మనం వెంటనే ఏం చేయాలి?
అవును.
ఈ ఆదివారం పుట్టినటువంటి జాతకులు జీవితంలో ఎన్ని విపత్తులు వచ్చినా, ఎన్నిసార్లు కింద పడ్డా, ఎన్ని ఇబ్బందికరమైనటువంటి స్థితిగతులు వచ్చినప్పటికీ కూడా వీళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు, చాలా స్థైర్యంగా ఉంటారు. మళ్ళీ మళ్ళీ జీవితాన్ని నిర్మించుకుంటూ ముందుకు వెళ్ళగలిగినటువంటి స్టెబిలిటీ వీళ్ళలో ఉంటుంది. వీళ్ళు స్వతహాగా ఏ ఒక్కరి మీద కూడా ఆధారపడరు. వాళ్లకున్నటువంటి ఆలోచన చేత, శక్తి చేత కొన్ని వ్యవస్థల్ని నిర్మించుకుంటారు. వాళ్లకు తగ్గ వృత్తి వ్యాపారాన్ని చూసుకుంటారు. వాళ్ళంతట వాళ్ళుగానే కష్టపడి పైకి రావాలన్నటువంటి తపనతో కూడినటువంటి వ్యక్తిత్వం ఆదివారం జన్మించినటువంటి జాతకుల్లో అత్యధికంగా ఉండేటువంటి అవకాశం ఉంది. వీళ్ళందరికీ కూడా సూర్య భగవానుడు రవి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండబోతూ ఉంటుంది.
ఓకే. మరి ఆదివారం పుట్టిన వాళ్ళకి గురుగారు ఇప్పుడు ఎక్కువగా వ్యాపారాల వైపే ఉంటారని చెప్తున్నారు కాబట్టి వాళ్ళు ఏ రంగాల్లో ఎక్కువగా రాణించే అవకాశాలు ఉంది? ఏ బిజినెస్లు పెడితే కనుక వాళ్ళు అందులో సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది? అలాగే వాళ్ళు ఏ దైవాన్ని ఎక్కువగా ప్రార్థించాలి?
శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. మీరు అడిగినటువంటి ప్రశ్నకి ప్రశ్నాశాస్త్రాన్ని కూడా క్రోడీకరించుకుని మనం సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః.
వీరందరూ కూడా కేవలం వ్యాపార సంబంధమైనటువంటి అంశాలే కాదు, ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగాలు, పోటీ పరీక్షల ద్వారా వచ్చేటువంటి వృత్తి, పోటీ పరీక్షల ద్వారా లభించేటువంటి ఉద్యోగాలకి ఈ ఆదివారం జన్మించినటువంటి వ్యక్తులు ప్రాథమికంగా అర్హత సాధించే అవకాశం ఉంటుంది. మొదటి ప్రాధాన్యతను వీళ్ళు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి ఒకవేళ వీళ్ళు గనక ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగం అవనివ్వండి, లేదా ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు కాకుండా ఏవైనా వ్యాపారాలు చేయాలన్నటువంటి తలంపు వీళ్ళకి కలిగి ఉంటే వీళ్ళు ఆసుపత్రులకు సంబంధించినటువంటి, ఫార్మాకు సంబంధించినటువంటి వైద్య సంబంధమైనటువంటి వృత్తులు, వైద్య సంబంధమైనటువంటి ఔషధాలు, వైద్య రంగానికి సంబంధించిన రకరకాలైన పరికరాలు, వీటికి సంబంధించిన అమ్మకం, కొనుగోలు ఇవన్నీ కూడా వీళ్ళకి బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ప్రత్యేకించి ఈ రాశి జాతకులు చాలా ఉత్సాహవంతమైనటువంటి ధోరణితో ఉంటూ ఉంటారు. సూర్య భగవానుడి యొక్క అనుకూలవంతమైనటువంటి శక్తి వీళ్లతో ఉంది కాబట్టి దూర ప్రాంత ప్రయాణాలు చేసే ఉద్యోగాలు, కన్సల్టెన్సీలు, వాహనాలు నడిపేటువంటి వ్యక్తులు, ప్రత్యేకించి ఉదయం నుంచి సాయంకాలం వరకు తీవ్రంగా కష్టించే స్వభావం ఉన్నటువంటి వృత్తి ఉద్యోగాలు ఇవన్నీ కూడా వీళ్ళకు బాగుంటాయి, అనుకూలవంతమవుతాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో తప్పకుండా వీళ్ళ యొక్క జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. ప్రత్యేకించి ఆధ్యాత్మిక రంగం, పురోహితులుగా ఉన్నవాళ్ళు, వేద పండితులుగా ఉన్నవాళ్ళు, మఠపీఠ ఆశ్రమాధిపతుల్లో చాలామంది కూడా ఈ ఆదిత్యుడి యొక్క అనుగ్రహం ఉన్నటువంటి వాళ్ళు అధికంగానే ఉంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆదివారం పూటే జన్మించి ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆధ్యాత్మికపరమైనటువంటి ఆలయాలు, ధార్మిక సంస్థల్లో ఉద్యోగులుగా ఉండడం, ధార్మిక సంబంధమైనటువంటి పూజా సామాగ్రికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేయటం, ఇవన్నీ కూడా ఈ కోవకే వస్తాయి. అలాగే గో సంబంధమైనటువంటి ఉత్పత్తులు, ఈ గో సంబంధమైనటువంటి ఉత్పత్తులన్నీ కూడా ఆదివారం జన్మించినటువంటి వ్యక్తులు ఇలాంటి ఉత్పత్తులతో వ్యాపారాన్ని ఆరంభం చేసిన, ఇలాంటి వ్యాపారాన్ని ప్రారంభించిన వేగవంతమైనటువంటి ప్రణాళిక చేత జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఔషధాలు, రసాయన పదార్థాలు, పరిశ్రమలు, అలాగే గో సంబంధమైనటువంటి ఆధార ఉత్పత్తులు, వీటన్నిటిలో కూడా వీరు ఉద్యోగం చేసినా వ్యాపారం చేసినా ఈ ఉత్పత్తులు అన్నీ కూడా వీళ్ళకు అనుకూలవంతంగా ఉంటాయి. సానుకూలవంతమైన ఫలితాన్ని తప్పకుండా ఇస్తూ ఉంటాయి.
అలాగే వీళ్ళు ఏ దైవాన్ని ఎక్కువగా ప్రార్థిస్తే మంచిదంటారు ఆదివారం పుట్టిన వాళ్ళు?
కనిపించే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. సూర్య భగవానుణ్ణి ఆదివారం పూట పూజించే ప్రయత్నం చేయాలి. సూర్యుడికి నీటిని అర్హ్యంగా వదిలిపెడుతూ ఉండాలి. ఒక తమలపాకును తీసుకుని గోధుమ నూక చేత పాయసాన్ని తయారు చేసి సూర్య భగవానుడికి గనక అర్హ్యంగా వదిలిపెట్టి సూర్య భగవానుడికి నివేదనిచ్చి ఎవరూ తొక్కనటువంటి చోట ఉంచి ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అన్నటువంటి మూలమంత్రాన్ని పన్నెండు సార్లు జపించిన, ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తూ ఉన్న ఆదివారం పుట్టినటువంటి జాతక చక్రంలో ఏదైనా దోషయుక్తమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా పటాపంచలవుతాయి. మీరు కోరుకున్నటువంటి అద్భుతమైనటువంటి జీవితం లభిస్తుంది. జాతకంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులు తప్పకుండా లభించేటువంటి అవకాశాలు కనబడుతూ ఉంటాయి. ప్రత్యేకించి తెల్ల జిల్లేడు చెట్టు, దీన్ని మనం శ్వేతార్కమూలంగా మనం చెప్పుకున్నాం, మనందరికీ కూడా తెలిసినటువంటిది.
అవును,
ఈ తెల్ల జిల్లేడుకు సంబంధించినటువంటి చెట్టుని ఆ చెట్టు మొదల్లో నీటిని పోస్తున్న, తెల్ల జిల్లేడు చెట్టును పూజిస్తూ ఉన్న ఆదివారం జన్మించినటువంటి జాతకుల యొక్క జీవన గమనంలో చాలా ఉన్నతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అద్వితీయమైనటువంటి స్థితిగతుల్ని మనం తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది.
ధన్యవాదాలు గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
చూసారు కదండి, ఆదివారం పుట్టిన వాళ్ళ మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి ఏ ఏ రంగాల్లో చక్కని రాణింపు అనేది కనిపిస్తుంది, అలాగే ఏ దైవాన్ని ప్రార్థించాలి, ఇలా టోటల్గా ఆదివారం పుట్టిన వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలు గురుగారు తెలియజేశారు. ఈ వీడియో మీ అందరికీ కూడా బాగా నచ్చుతుందని కోరుకుంటున్నాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.